మనది చిన్న ఛానల్ అయినా కూడా లైక్, సబ్స్క్రైబ్ అడగట్లేదు. గురువు గారు చెప్పిన దాని ప్రకారం మీరు నక్షత్రాన్ని, మీ రాశిని కామెంట్ చేయండి. మీకు ఏమైనా సమస్య ఉంటే అది కూడా కామెంట్ చేయండి. ఆయనకి చెప్పి ఆ సమస్యకి ఏమైనా సొల్యూషన్ ఉంటే నేను రిప్లై ఇస్తాను. గ్రహాలు నక్షత్రాల గమనంలో మార్పులు రాజయోగాలను సృష్టిస్తాయి. ఈ రాజయోగాల కలయిక వివిధ రాసుల వారి జీవితాల్లో సానుకూల మార్పులు తీసుకొస్తుంది. 700 సంవత్సరాల తర్వాత ఈ రాసుల వారికి రాజయోగం లభించనుంది. ఈ రాసుల వారికి బంపర్ లాటరీ, సంపద, శ్రేయస్సు ప్రవాహం, ప్రతి ప్రయత్నంలో కూడా విజయం పొందే అవకాశం ఉంది. దీపావళికి చుట్టుపక్కల రోజుల్లో అరుదైన రాజయోగం వస్తుంది. 700 సంవత్సరాల తర్వాత ఈ రాసుల వారికి అదృష్ట ద్వారం ఓపెన్ అవుతుంది. ఈ రెండు రాజయోగాలు ఏర్పడేటువంటి రోజు త్వరలో వస్తుంది. మాలవ్య యోగం ప్లస్ శశి రాజయోగం, ఈ రెండు ఒకే రోజు ఏర్పడతాయి. దాంతో కొన్ని రాసుల వారికి తలరాతలు మారిపోతాయి. వృత్తి వ్యాపారంలో అద్భుతమైనటువంటి పురోగతిని మీరు చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయొచ్చు. మొదటిది, ఈ యోగాల కారణంగా మిథున రాశి జాతకులకి బ్రహ్మాండంగా కలిసి రాబోతుంది. మిథున రాశి వారికి ఈ టైంలో మంచి ప్రారంభ రోజులు స్టార్ట్ అవబోతున్నాయి, బెస్ట్ డేస్. ఎవరైతే వర్తక వ్యాపారం చేస్తూ ఉంటారో వాళ్ళకి మంచి పురోగతి ఉంటుంది. అలాగే ఈ సమయంలో మీ ప్రణాళికలన్నీ వర్కౌట్ అవుతాయి. మిథున రాశి వారికి ఇన్నాళ్ళు లేనటువంటిది ఆత్మవిశ్వాసం జనరల్గా చాలా తక్కువ ఉంటుంది మిథున రాశి వాళ్ళలో. వాళ్ళకి ఇప్పుడు కాన్ఫిడెన్స్ లెవెల్స్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళబోతున్నాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న ప్రతి విద్యార్థి కూడా సక్సెస్ అవబోతున్నాడు ఈ టైంలో. అలాగే వ్యాపారవేత్తలకు కానీ ఉద్యోగస్తులకు కానీ ఆర్థిక లాభాలు బ్రహ్మాండంగా ఉండబోతున్నాయి. మీరు స్టాక్ మార్కెట్లో డబ్బులు ఆల్రెడీ పెట్టి ఉన్నారా, మీ డబ్బులు పదింతలు అయ్యేటువంటి అవకాశం ఈ టైంలో, ఈ టైం పీరియడ్లో కనిపిస్తుంది. అంటే ఇప్పటి నుంచి, ఈ రోజు నుంచి మొదలయ్యి దీపావళి, దీపావళి నుంచి మళ్ళీ ఇంకొక 10 రోజులు, ఈ మొత్తం 20 రోజుల గ్యాప్లో బ్రహ్మాండంగా పెరిగే అవకాశం కనిపిస్తుంది. ఇక కుంభరాశి. కుంభరాశికి యోగాల కారణంగా ఈ రోజు నుంచే, అంటే అప్పటి వరకు కాకుండా ఈ రోజు నుంచే సానుకూల ఫలితాలు అనేవి జీవితంలో రావడం స్టార్ట్ అయిపోతాయి. కుంభరాశి వారి సమయంలో ఊహించని ఆర్థిక లాభాలన్నీ పొందుతారు. చాలా కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి కోర్టు పనులు ఏవైతే మీకు ఆస్తులు ఇరుక్కున్నాయి, కాగితాలు ఇరుక్కున్నాయి, డబ్బులు ఇరుక్కున్నాయి, లేకపోతే బ్యాంకులో ఇన్సూరెన్స్ డబ్బులు ఉన్నాయి, ఇంకోటి ఉన్నాయి, ఇంకోటి ఉన్నాయి, ఇరుక్కుపోయినటువంటి సొమ్ము మీ సొమ్ము అయినా సరే అది చాలా త్వరగా వెనక్కి వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. ఆరోగ్యం కూడా ఇన్నాళ్ళు బాలేని కుంభరాశి వాళ్ళ ఆరోగ్యం ఈ టైంలో బెటర్ అయ్యే సిచ్యువేషన్ స్పష్టంగా కనిపిస్తున్నాయి. పెట్టుబడులు నేను ఎంతో పెడుతున్నాను కానీ ప్రయోజనాలు ఏమీ లేవేంట్రా బాబు అని తలలు బాదుకునే వాళ్ళకి ఇప్పుడు సరైనటువంటి రోజులు స్టార్ట్ అయినాయి. కొత్త కొత్త ఆదాయ వనరులన్నీ మీ దగ్గరికి రాబోతున్నాయి. సో కుంభరాశి వారికి బ్రహ్మాండమైన అదృష్ట సమయం స్టార్ట్ అయిపోయిందని చెప్పాలి. ఇక మకర రాశి. మకర రాశి వారికి కూడా ఈ రాజయోగాలు రెండు అద్భుతంగా కలిసి రాబోతున్నాయి. వారికి ఏ పని చేసినా సానుకూల ఫలితాలు వస్తాయి. ఈ రాశి వాళ్ళకి ఈ పీరియడ్లో జరగబోయే బిగ్గెస్ట్ థింగ్ ఏంటంటే, కొత్త బిజినెస్ చేసేవాళ్ళు అయితే కొత్త బిజినెస్ పెడతారు, జాబ్ చేసేవాళ్ళు అయితే కొత్త కెరీర్ మైల్ స్టోన్ అందుకోబోతున్నారు. అంటే ఆల్రెడీ మీరు ఉన్న జాబ్లో ఒక బిగ్గెస్ట్ పొజిషన్ ప్రమోషన్ అన్న వస్తుంది, లేదా కొత్త టైప్ ఆఫ్ జాబ్కి ఎంచుకుని బిగ్గెస్ట్ ప్యాకేజ్కి ఎంటర్ అయ్యే పరిస్థితి కనిపిస్తుంది. అలాగే మకర రాశి వాళ్ళకి ఈ సందర్భంగా లాభాలు బాగా వస్తాయి వ్యాపారంలో. అలాగే విలాసవంతమైన జీవితాన్ని గడపబోతున్నారు మకర రాశి వాళ్ళు. ఒక లావిష్ లగ్జూరియస్ లైఫ్, ఒక పెద్ద ఈ లాస్ వేగాస్, గోవాను ఇట్లా వెళ్ళి ఎక్కువ కాలం చాలా లావిష్గా బోల్డ్ డబ్బుని ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టి అంత డబ్బు మీ దగ్గరికి రాబోతుంది కాబట్టి లావిష్ లైఫ్ స్టైల్ కూడా మీరు ఇక్కడ నుంచి అనుభవించే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి.